గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning Madhu. బాగా వేసావమ్మా ముగ్గు. ఏ ముగ్గు వేసావు చెప్పు?
తాబేలు.
తాబేలు వేసావు, అర్థమైందా? మరి సైడ్లు కూడా గీతలు గీయాల్సింది కదా.
గీతలే కదా గీసిన.
చిన్న చిన్నవి.
చిన్నవే కానీ గీతలే కదా అవి కూడా.
నేను ఏమంటున్నానంటే ఇది ఇలాగా ఇక్కడ కూడా గీయచ్చు కదా.
ఆహా అవ్వా, నేను ఇంకా సైడ్ డిజైన్ అనుకున్నాను.
లేదు, అంటే అలా గీస్తే చిన్న చిన్న గీతలు గీస్తే అందం వచ్చేస్తుంది ముగ్గు.
సర్లే, ఈ రోజులో సింపుల్గా.
ఇంక ఈ రోజుకేంటి, ఈ రోజుతో లాస్ట్. ఇంకా రేపు నుంచి పెద్ద పెద్ద కలర్స్ ముగ్గులు వేసుకుంటామా భోగి అవి ఇంకా అంతే.
అవును,
తర్వాత రథం అయి పెట్టేస్తాము ఇంకా నార్మల్గా,
నార్మల్గానా? ఇంకా గీతలు ముగ్గు అక్కర్లేదు అనమాట.
ఇంకా అక్కర్లేదు. అందుకే కదా ఇంకా వేస్తానమ్మా నేను అంటే సరే వెయ్యన్నాను.
నిన్న వేసిన ఈ రోజు కూడా వేయాలనిపించింది, అందుకే నేనే వేస్తాను అన్నాను. ఈ రోజుతోనే లాస్ట్ అనమాట.
మరి అదేదో ముందు నుంచి 2-3 సగం రోజులు వేసి ఉంటే నాకు నడుము నొప్పి ఉండకపోను కదా.
అప్పుడు నాకు వేయగలనా లేదా అన్న డౌట్, నన్ను ప్రాక్టీస్ చేసి చేసి వేసిన సింపుల్ ముగ్గులు.
వేసేవా?
నువ్వంటే పెద్ద పెద్ద వేసు. మా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను, ఈరోజు సండే కదా, మనం ఫస్ట్ కామన్గా తినేది ఏంటి ముందు? ఎగ్.
అయ్యో,
ఎగ్ ఫుల్ ఫ్రై చేస్తున్నా.
నేను ఇంకా ఆమ్లెట్ అనుకోని అయ్యో అంటున్నాను.
ఆమ్లెట్ కాదు, egg full fry.
Okay, egg full to fry ఏంటమ్మా అది?
ఇదిగో
ఓ, ఎగ్ బుర్జియా?
ఎగ్ బుజ్జి అంటారా దీన్ని?
తెలుగులో పుల్టు అని కూడా అంటారేమో మరి.
ఏమో మరి ఎగ్ బుజ్జీలు అయ్యి నాకు తెలియదు, కానీ ఎగ్ తోటి ఫుల్ కింద పెడతారు, వాటర్ వేసి వండుతారు ఒకటి కూర కింద. నేను అలా చేయకుండా వాటర్ ఏం వేయకుండా ఇలాగా ఫ్రై కింద చేసేసాను అది.
పగలగొట్టేస్తారు.
నాకు ఎగ్ బుజ్జీలు అవి తెలీదు.
దీన్నే అంటారు ఎగ్ బుర్జీ అని.
మీరే మేము వండే కూరలకి నానా పేర్లు పెడుతున్నారు ఇప్పుడు, అంతే తప్ప కూరలన్నీ కామనే ఎప్పుడు నువ్వు. అవునా?
మరి ఒక్కొక్క రకానికి ఒక్కొక్క పేరు ఉండాలి కదా.
ఉంది కదా ఎగ్ పుల్టు ఫ్రై అంటున్నాను కదా, నువ్వేమంటున్నావు? ఎగ్ బుజ్జి అంటున్నావు దాన్ని.
మా ఎలా ఉంది?
సూపర్.
సూపర్ ఉందా? ఏ నాకు కూడా పెట్టయితే.
ఎగ్ ఫుల్ ఫ్రై సూపర్గా లేకపోవడం ఏంటి దా,
అస్సలు
దీనికి వేరే మాటలు ఉండవు, ఎలా చేసినా టేస్ట్గా ఉంటుంది కదా.
చాలా చాలా బాగుంది,
సూపర్ ఉంటుంది. ఇలా చేసుకుని ఒక్కసారి ప్రొద్దుట పొద్దుటే కొంచెం వేడివేడి అన్నంలో తినేస్తే సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది.
మంచిగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు కదా ఫుడ్ అయితే, భలే ఉంటుంది,
సింపుల్గా చేసే ఫుడ్సే చాలా ఎక్కువ టేస్ట్ ఉంటాయి.
బాగుంటాయి.
ఎక్కువ హడావిడి చేస్తాం, అది బాగుంటాయి అనుకో, కానీ ఇవి ఇంకా సూపర్ ఉంటాయి.
హడావుడి ఎందుకు ఇలా టేస్ట్ వచ్చేస్తున్నప్పుడు ఇంకా అయ్యేందుకు అన్ని మసాలాలు ఓవర్ మసాలాలు వేసేస్తారు ఒక్కోసారి ఒక్కో దాంట్లో. అవునా?
ఏది ఎందులో ఎలా పడాలో అలా పడాలిపోతే బాగోదు కదా.
అలా కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే అమ్మ, ప్రతి కూరలో కూడా ఎక్కువ మసాలాలు వేసేసుకుంటున్నారు. ఎగ్ మసాలాలు, ఈ మసాలా మసాలా అంటే అన్నిట్లో వేసేస్తున్నారు.
ప్యాకెట్స్
ఏ అవసరం లేదు, ప్యాకెట్స్ అనే కాదు, నార్మల్గా కూడా మసాలాలు ఎక్కువ వేసేస్తున్నారు. అసలు మసాలాలు అన్నీ వాడకూడదు. ఇలా వేసుకుని తింటే ఎంత బాగుంది టేస్ట్, సూపర్.
సూపర్ ఉంది.
మా ఏంటమ్మా ఇల్లంతా గుమగుమలాడించేస్తున్నావు?
ఆ, రా రా చూద్దిగా, ఇంకెందుకు లేటు. ఇదిగో.
ఏంటిది?
ఏ Chicken curry gravy గ్రేవీగా, ఆహా.
Chicken curry. ఓ
టమాటా గ్రేవీ, కొబ్బరి నువ్వులు అన్నీ వేసి చక్కగా చూడు ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకో తెలుసా.
టేస్ట్ చేస్తాడు అప్పుడే.
మరి ఉప్పు చూడమా మనం? ఉప్పు చూస్తే ఇలా చూస్తే చాలు, చాలా మంది స్మెల్తో కూడా కనిపెట్టేస్తారు అంటే మధు టేస్ట్ని.
అది చెఫ్స్ అయ్యి టాలెంటెడ్ పీపుల్స్.
ఉప్పు సరిపోయిందా లేదా కూడా కనిపెట్టేస్తారంట. మనకు అలా తెలియదులే, మనం వేసి చూస్తాము.
అది ఓ బేబీ దాంట్లోనూ ఆ ముసలమ్మ కనిపెట్టేస్తా చూడు.
ఆ, అంటది కదా. అవును, నువ్వు చూడు నువ్వు చూడు అంటది కదా కోడలు.
ఆ.
ఉప్పు సరిపోయి ఎలా తెలిసిందండి అంటే అలాగే ఉంటుందని అంటది అది కూడా. కానీ టేస్ట్ అయితే భలే ఉంది, సూపర్ ఉంది కూర
చూస్తుంటే తెలిసిపోతుంది టేస్ట్ మస్తు ఉంటుందని.
కదా.
చాలా చాలా బాగుంది.
అదిరిపోయింది. మధు ఇదిగో వేడి వేడిగా రైస్, చికెన్ కర్రీ, ఇంకా చారు.
బా సూపర్, మంచి స్మెల్ వస్తుంది.
సూపర్. చాలా బాగుంది, తిందామే.
మ్మ్.
మాదిరి కలుపుతుంటే ఏమనిపిస్తుంది తెలుసా?
మ్మ్.
అబ్బా సూపర్. అబ్బా ఏం టేస్ట్ ఉంది తెలుసా? అబ్బా టమాటా, నువ్వులు, కొబ్బరి, కారం అన్ని బాగా సరిపోయినాయి మధు, కరెక్ట్గా భలే ఉంది.
మ్మ్.
గ్రేవీ అదిరిపోయింది. ఈ రోజు కర్రీ మనకి చికెన్లో వెరైటీ.
మ్మ్.
టమాటాలు అన్నీ వేసాను, టమాటా గ్రేవీ పేస్ట్ వేసి వేసాను అనమాట.
అవును
ఎప్పుడు ఇలా వండలే.
అమ్మా, నాకు ఆ కాజం ముక్క పెట్టి పెట్టమ్మ.
పెట్టాలా?
మ్మ్.
ఇదిగో మధు కాజు.
మ్మ్.
భలే ఉంది టేస్ట్ అయితే. ఆహా
అదిరిపోయిందమ్మా,
అదిరిపోయింది. అదే చెప్తున్నానుగా, చాలా చాలా బాగుంది టేస్ట్.
సూపర్ ఉంది. ఆ,
ఆహా ఒక్క ముద్దకే ఒక్క ముద్దకే ఆహా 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 అంటుంది.
నాకు ఆగబుద్ది అవ్వట్లేదు.
నిజంగా చాలా బాగుంది కదా, సూపర్ టేస్ట్.
సూపర్ ఉంది, చాలా బాగా కుదిరింది. మా ఇప్పుడే కదమ్మా తిన్నాము, కడిగేస్తున్నావేంటి?
మరి కడగద్దామా, వండడం తినడం అయిపోయింది కదా, మరి కడిగేసుకోవాలి.
ఆ,
మళ్ళీ సున్నుండలు చేయాలి రేపు పండగ.
ఏ మామూలుగా చేయకూడదా?
ఎలాగా అంటే కడగకుండానా?
మా
ఏం చేస్తామే, నాన్ వెజ్ వండుకొని పండుగలోను.
ఓహో అలానా.
మొన్న కడిగేసుకున్నాం కానీ తొలే కదా, అన్ని నీట్గా చేసుకున్నాం. కానీ మళ్ళీ ఇప్పుడు నాన్ వెజ్ వండేసాం కదా, మళ్ళీ నువ్వేమో ఏమంటావు, మళ్ళీ అమ్మ నాన్ వెజ్ వండలేదు ఈరోజు చికెన్ వండలేదు అంటావని తెప్పించి వండాను అనమాట.
ఆ,
అర్థమైందా?
నా పని ఇంకా అలాగే ఉంది, ఇంకా తడిబట్టి పెట్టాలి నేనైతే ఇప్పుడు.
మరి పెట్టు మరి త్వరగా, టీవీ కాడ కూర్చుంటే పనులు అయిపోతాయా? ఫాస్ట్గా పెట్టేసుకో.
అంటే తింటున్నారు కదా ఇంకా అని చెప్పేసి.
ఏం లేదు, ఇప్పుడు నా పని అయిపోయింది శుభ్రంగా. నేను తర్వాత సున్నుండలే చేసేస్తా.
అయితే ఇప్పుడు నేను కూడా తడిబట్టి పెట్టేస్తాను, అయిపోతుంది.
పెట్టేసి పెట్టేసి పసుపు కుంకాలు అవి రాస్తే అనుకో గడపలకి అయ్యి మంచిగా పని పూర్తి అయిపోతుంది మనకి.
ఓకే.